హాయ్ ఎవ్రీవన్, ఇండియా నుంచి పార్సల్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు మనం ఆ పార్సల్ అయితే తీసుకున్నాం. దీనికి మాత్రం కత్తి లేకపోతే తెగదని అర్థమైపోయింది నాకు, అందుకే ఈ కత్తి తీసుకున్నా. మ్యాక్సిమం మెజారిటీ ఆఫ్ the నేను బట్టలే ఎక్కువ వేయించాను అనమాట. సో ఫ్రెండ్స్ కూడా సజెషన్ చేసింది ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ అయితే పెట్టచ్చు పెర్ కేజీ అన్నారని. ఈరోజు మనం ఏదైనా కొనాలనుకుంటామంటే దానికి ఒకటి రెండు సార్లు మనం కంపేర్ చేసుకొని కొంటే మనకి చాలా వరకు ప్రైస్ని మనం కంట్రోల్ చేయొచ్చు. హాయ్ ఎవ్రీవన్, ఇండియా నుంచి పార్సల్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు మనం ఆ పార్సల్ అయితే తీసుకున్నాం. అండ్ బయట పెట్టేసి వెళ్ళిపోయారండి. ఎస్, యా, పార్సల్ అయితే వచ్చేసింది. ఓ sixteen kgs parcel India నుంచి వచ్చింది. ఇందులో మన బట్టలు, పక్షులు అన్నీ ఉన్నాయి, చూడాలి. హలో ఎవ్రీవన్, అండ్ మీరు చూస్తున్నారు the Tenali Vikatakavi channel and నేను మీ Gowtham Avula. అండ్ ఈరోజు అయితే నేను ఇండియా నుంచి ఒక పార్సల్ అయితే వచ్చింది ఫ్రమ్ తెనాలి. సో ఈ పార్సల్ని నేను ఇవాళ ఓపెన్ చేయబోతున్నాను. సో ఇప్పుడైతే ఈ వీడియో మొత్తం అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ పార్సిల్ ఎలా వేయాలి, ఎంత పడుతుంది, ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా అప్డేట్ ఇందులో ఉంటుంది. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కాబట్టి యూకే నుంచి ఎవరైతే పార్సిల్స్ వేయాలనుకుంటున్నారు, లేదా ఇండియా నుంచి ఎవరైతే పార్సిల్స్ మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా ఇక్కడికి పంపించాలనుకుంటున్నారు, ఇట్లాంటివి సో కొన్ని క్రూషియల్ డీటెయిల్స్ అన్ని మీకు చెప్తాను. సో ఎలా అయితే బెటర్, ప్రొసీజర్ ఎలా చేసుకుంటే బెటర్, ఎవరైనా చెప్తే వాళ్ళ త్రూ వెళ్ళిపోవాలా లేదంటే ఏంటి అని క్లియర్ కట్గా మనకు పార్సిల్స్ గురించి India U K par U K to India, India to U K parcels ఎలా పంపించాలనేది క్లియర్గా చెప్తాను, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం మనం. సో కత్తి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనేది అర్థం కావట్లేదు. ఫ్రంట్ ఏది బ్యాక్ ఏదో తెలియట్లేదు. సో ఒకసారి చూద్దాము. I think plaster చేశారు కాబట్టి ఇది ఫ్రంట్ అనుకుంటా. యా, ఇదే ఫ్రంట్. వీడియో మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. యా, పికిల్స్, ఏం పికిల్స్ అంటే రొయ్యల పచ్చడి అండ్ చికెన్, చికెన్ పికిల్స్. దీనికి మాత్రం కత్తి లేకపోతే తెగదని అర్థమైపోయింది నాకు, అందుకే ఈ కత్తి తీసుకున్నా. ఇవేంటంటే మేము ఇక్కడ రూమ్లో వెజిటేబుల్స్ కట్ చేయడానికి యూజ్ యూజ్ చేస్తాం. చాలా షార్ప్ ఉంటుంది. సో మీరు ఏమేమి తెచ్చారని మీరు అనుకుంటున్నారు ఇక్కడ? I mean ఈ పార్సల్లో నేను ఏమి తెచ్చుకున్నా అనుకుంటున్నారు? మీరు గెస్ చేసింది, మీరు అసలు నార్మల్గా గెస్ చేసి ఉంటే కనుక వీడియో చూసినా కానీ అసలు కామెంట్ చేయండి, మీరు ఫస్ట్ ఏం గెస్ చేశారు, అసలు పార్సల్లో ఏముంటుంది అనేసి, ఓకేనా?
ఇదే తగలట్లేదు బ్రో, అంత గట్టిగా ఉంది పార్సల్. పార్సల్ బాగా చేశారు, చాలా స్ట్రాంగ్గా వేశారు. ఏమేమి ఉందో చూద్దాం ఇప్పుడు వన్ బై వన్. ఓకే, వీళ్ళు ఏమేమి పంపించారు అనేది. యా, నేను ఆన్లైన్లో కొన్ని బుక్ చేశాను అనమాట డ్రెస్సెస్. సో ఆ డ్రెస్సులు కూడా వీళ్ళు వే వేశారు. సమ్ పూమా, నైకీ నుంచి కొన్ని హుడీ, ట్రౌజర్స్, ఇట్లాంటివి రకరకాల ఐటమ్స్ అన్నీ బుక్ చేశాను. ఇక్కడ ఒక్కొక్క డ్రెస్ కొనాలంటే మినిమం టెన్ థౌజండ్ పడుతుంది జస్ట్ ఒక టీ షర్ట్. నీకు త్వరలో ఆ షాపింగ్ వీడియోస్ కూడా చూపిస్తాను, ఇక్కడ ప్రైస్ ఎలా ఉన్నాయి యూకేలో డ్రెస్సెస్ అని. అందరూ ఏంటంటే అబ్రాడ్లో ఉంటే చాలా తక్కువకి వస్తాయి బట్టలు, బ్రాండెడ్ వస్తాయి అనుకుంటారు. బట్ యూఎస్లో బాగుంటాయి I think నాకు తెలిసినంత వరకు. బట్ లండన్లో మాత్రం, యూకేలో మాత్రం అస్సలు వేస్ట్ అనమాట ఇక్కడ కొనడం. ఏదైనా ఇండియా నుంచి చేసుకుంటే మనకి పార్సిల్లో మనకు కొన్న బట్టలన్నీ వస్తాయి, అదే ప్రైస్లో బ్రాండెడ్ కూడా వస్తాయి, పార్సిల్ కూడా మనకు వచ్చేస్తుంది. మళ్ళీ ఆ పార్సిల్లో మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కూడా ఇండియా నుంచి చేయించుకోవచ్చు. సో అందుకని మీకు ఈ ఎడ్యుకేట్ అవుతారని ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఎంత పడుతుంది ప్రైస్, ప్రొసీజర్ ఏంటి, ఎవరెవరిని చాలామంది ఏంటంటే కిలోకి ఎక్కువ తీసేసుకుంటారనమాట, వన్ కేజీకి చాలా. ఇవన్నీ నాకు కొన్ని ఓల్డ్ బట్టలు కూడా ఉన్నాయి, ఎందుకంటే లాస్ట్ టైం నేను యూకే నుంచి వచ్చి యూకేకి వస్తున్నప్పుడు కొన్ని బట్టలు లేవు, అన్నీ ఫస్ట్ టైం వస్తున్నాయి కాబట్టి చాలా వరకు మనం గ్రాసరీస్ ఇవన్నీ పెట్టేశాను. అందువల్ల ఏంటంటే చిన్న క్యాబిన్ బ్యాగ్లో అయితే ఒక ఫైవ్ టు సిక్స్ జతలే పట్టాయి, అందువల్ల నేను ఎక్కువ తీసుకోలేదు, తీసుకురాలేకపోయాను. సో మళ్ళీ ఎక్స్ట్రా ఫిఫ్టీన్ థౌసండ్ కూడా కట్టాను నేను ఎయిర్పోర్ట్లో, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. సో అందుకని ఏంటంటే ఈసారి బట్టలన్నీ ఎక్కువ వేయించుకున్నాను అండ్ పికిల్స్ వేయించుకున్నాను, ఈ రెండు వేయించుకున్నాను అనమాట. సో ఇదైతే పూమాది, ఇది బుక్ చేశాను నేను మొన్న సేల్ అప్పుడు జాకెట్. సో ఇదొకటి. అండ్ ఇక్కడ ఇది కొనాలంటే ఫిఫ్టీ పౌండ్స్ అనమాట, అప్రాక్సిమేట్లీ ఫైవ్ థౌసండ్ ఉంది. సో అక్కడ ఈ మన ఇండియాలో అయితే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేసింది. ఇది అసలు లేదు నాకు, ఇది లేకుండానే ఇన్ని ఇక్కడ చాలా డేస్ నుంచి తిరుగుతున్నాను, చల్ల చలిగా ఉన్నా. సో ఇదొకటి అనమాట, డుకాటిది స్వెటర్. ఇంకేమేమి ఉన్నాయి, ఓ పచ్చళ్ళు, చికెన్ అనమాట, చికెన్ అని రాశారు, సి హార్ట్ సింబల్. మా ఇంటి కింద ఆంటీ రెంట్ ఒక ఒక ఆంటీ ఉంటుంది, ఫిష్ ఆంటీ అంటాం, ఆ ఆంటీ చేశారనమాట ఇవి. సమ్ ఫిష్ ఇది, I think fish కాదు, ప్రాన్స్, ప్రాన్స్ ఇది. అండ్ ఇంకా అన్నీ నా కొన్ని ఓల్డ్ బట్టలు ఉన్నాయి. అండ్ ఇవైతే ఆన్లైన్లో బుక్ చేసినాం అనమాట. ఈ ట్రౌజర్ ఇవన్నీ ట్రాక్స్, ఎడిడాస్వి, పూమావి, ఈ ట్రాక్స్ అన్నీ కొత్తవి అనమాట. మన రీసెంట్గా ఫ్లిప్కార్ట్ సేల్లో కొన్నాను ఇవన్నీ. సో మ్యాక్సిమం అన్నీ ఇవే ఉంటాయి, డ్రెస్సులే ఉంటాయి. పికెల్స్ అన్ని ఇవే తెప్పించాను, మళ్ళీ నెక్స్ట్ టైం వేయించుకోవచ్చులే అని. అండ్ ఇది కూడా ట్రాకే, యా ఇవన్నీ ట్రాక్స్. ఇవన్నీ అసలు మ్యాక్సిమం అన్నీ ఇంకా బట్టలే ఉంటాయి. ఇవన్నీ చాలా బట్టలు ఏంటంటే నేను క్యాబిన్ బ్యాగ్లో సరిపోక, లగేజ్ సరిపోక నేను తీసుకోలేదు. సో అందువల్ల నేను మ్యాక్సిమం బట్టలే ఉన్నాయి.
సో నేను మీకు ఏం గైడ్ చేస్తాను అంటే ఒకటికి రెండు సార్లు అడగండి పార్సిల్స్ చేసే దగ్గర. అప్పుడు ఏంటంటే మీకు ప్రైస్ వాల్యుయేషన్ తెలుస్తుంది, ఓకేనా? ప్రైస్ వాల్యుయేషన్ తెలుస్తుంది, దానివల్ల మీకు అమౌంట్ కూడా చాలా సేవ్ చేసుకోవచ్చు. నాకైతే ఎంత పడింది అనేది మీకు వీడియో లాస్ట్లో చెప్తాను, ఓకేనా? అండ్ ఇవన్నీ ఓల్డ్ బట్టలే, సో అవి కూడా వేయించాను నేను. అండ్ అంబ్రిల్లా ఒకటి వేయించాను. ఓ అంబ్రిల్లా ఒకటి వేయించాను. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు. ఇక్కడ దొరకవా అంటే దొరుకుతాయి, బట్ నాకు ఇక్కడ ప్రైస్ ఎక్కువ అనిపించింది, అందువల్ల నేను ఎలాగో లగేజ్ వస్తుంది కదా ఆ లగేజ్లో వేసేద్దామని చెప్పేసి వేసాను. సో ఇది అంబ్రిల్లా అనమాట. మ్యాక్సిమం మెజారిటీ ఆఫ్ the నేను బట్టలే ఎక్కువ వేయించాను అనమాట. ఎందుకంటే అసలు బట్టలు ఏం తెచ్చుకోవాలి, ఒక్క ఫైవ్ ఫైవ్ మాత్రమే తెచ్చుకున్నాను నేను, ఒక ఫైవ్ బట్టలు మాత్రమే తెచ్చుకున్నా, ఇంకేమేమి తెచ్చుకోలే. సో ఇంక ఇవన్నీ బట్టలు మ్యాక్సిమం నా ఓల్డ్ బట్టలు, టీ షర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ జ్యూసర్ అనమాట, బ్లెండర్. ఇది నేను నచ్చి కొనుక్కున్నాను. అంటే కాన్స్ ఇన్స్టాంట్గా మనం ఏదైనా జ్యూస్ చేసుకోవాలన్నా, ఈవెన్ కర్డ్ వేసుకొని మనం బటర్ మిల్క్ చేసుకోవాలన్నా ఇట్స్ ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఈజీగా ఉంటుంది, అఫోర్డబుల్గా. సో మనం ఏమైనా బనానాస్ జ్యూస్ చేసుకోవాలన్నా అవన్నీ ఇన్స్టాంట్గా మనం పీసెస్ చేసుకొని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇది. సో మీ అందరికీ తెలిసిందే జ్యూసర్. ఇది ఒకటి తెప్పించాను. అండ్ వైట్ షూస్ తెప్పించాను. నా ఇంట్లో ఉన్నాయి కొన్ని షూస్, అవి తెప్పించుకున్నాను. సో బ్లాక్ షర్ట్, ఇక్కడ మ్యాక్సిమం బ్లాక్ యూజ్ చేస్తారనమాట ప్రతిదానికి. మనం పార్ట్ టైమ్స్కి వెళ్ళాలన్నా ఏదైనా సరే చేయాలన్నా బ్లాక్ అయితే mandatory. So white shirt already తెచ్చుకున్నాను, బట్ ఇంకొక షర్ట్ కూడా ఉంది వైట్ది. సో వైట్ షర్ట్ కూడా నేను తెప్పించేసాను. అండ్ యాక్చువల్లీ నేను యూకేకి వచ్చేటప్పుడు ఈ టీ షర్ట్ అను అండ్ ఇప్పుడు నేను వేసుకున్న ప్యాంట్ ఒకటి వేసుకొని వద్దాం అనుకున్నాను, బట్ ఇది కొంచెం మా ఇంట్లో వాళ్ళకి నచ్చలేదు. అంటే ఇదేంటి దీన్ని ఏంటంటారంటే మనకి over size over size T shirt అనమాట అది. సో మా వాళ్ళకి అంత కంఫర్టబుల్గా అనిపించలేదు, అందుకని వాళ్ళు వద్దన్నారు. అందుకని మళ్ళీ అప్పటికప్పుడు హైదరాబాద్లో వేరే మాల్కి వెళ్ళి ఈ టీ షర్ట్ కొనుక్కొని ఈ డ్రెస్ మీద వచ్చాను అనమాట యూకేకి ఫస్ట్ టైం. సో ఇది చెన్నైలో కొన్నా, మెరీనా మాల్లో ఈ టీ షర్ట్. సో ఇవన్నీ షూస్. మళ్ళీ ఫ్లిప్కార్ట్లో ఈ టీ షర్ట్ అయితే కొన్నా, ఎడిడాస్. ఇవన్నీ అప్పుడు తక్కువకి వచ్చే సేల్లో ఉంటాయి. సో ఇవన్నీ రీసెంట్గా కొన్నవి. కొన్ని ఓల్డ్ బట్టలు నేను పాతవి రెగ్యులర్గా వేసుకునేవి కూడా కొన్నాను. అండ్ ఇది కూడా ప్రైస్ ట్యాగ్ ఊడిపోయింది. ఇది కూడా Adidas T shirt, Adidas T shirt, Adidas track, Adidas రెండు T shirt, black and white T shirt and Puma jacket. So next మళ్ళీ ఈ వీకెండ్ ఈ నవంబర్ బ్లాక్ ఫ్రైడే సేల్కి ఇక్కడ కొందాంలే, అన్నీ ఎందుకు ఇండియా నుంచి అని ఈసారి కొంచెం ఇక్కడ కూడా కొన్న ఫీల్ ఉంటుంది కదా, అందుకని ఇది మరీ మా నాకు చాలా ఇష్టమైన టీ షర్ట్ షర్ట్ అనమాట. సో ఇది మరీ మర్చిపోకుండా వేయించుకున్నాను నేను దీన్ని. సో ఇప్పుడైతే మీకు పార్సిల్ ఎంత పడుతుంది, అసలు కేజీకి ఎంత, అది మొత్తం క్లియర్గా చెప్తాను. సో మీరేంటంటే మీ హోమ్ టౌన్లో నుంచి చేయించుకున్నట్టయితే మీ ఫ్రెండ్స్ని కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఒకటికి రెండు కొరియర్ షా షాప్స్కి తిరగమనండి, ఎందుకంటే ప్రైస్ అయితే తేడా వస్తుంది. నేను ఫస్ట్ అడిగిన చోట ఏంటంటే approximately seven fifty per K G తీసుకుంటా అన్నారు. I mean I think D T D something వేరే బ్రాండ్ ఏదో.
ఆ కొరియర్ వాళ్ళైతే సెవెన్ ఫిఫ్టీ తీసుకుంటా అన్నారు. సో సెవెన్ ఫిఫ్టీ తీసుకుంటానంటే అసలు చాలామంది సజెషన్ ఏంటంటే అసలు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ పెట్టకూడదు, చాలా తక్కువ ఇంకా. సో ఫైవ్ హండ్రెడ్ ఎఫర్డబుల్లే పెట్టచ్చు అని చెప్పేసి అంటే అవునా అని చెప్పి ఇంకా నేను మళ్ళీ వేరే చోట రెండు మూడు ప్లేసెస్లో కనుక్కున్నాను. కనుక్కొని చూస్తే ఇప్పుడు నాకు ఈ వీళ్ళదైతే చాలా బాగా అనిపించింది. ఇది మళ్ళీ ప్రమోషన్ వీడియో కాదండి, ఇది వీళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. అండ్ తెనాలిలో ఇది వీళ్ళది world first international courier cargo అంట. సో వీళ్ళు వేశారనమాట. వీళ్ళు చాలా ఓకే ఎఫోర్డబుల్ ప్రైస్ తీసుకున్నారు అనిపించింది నాకు. నేను అడిగిన వాటి అన్నింటిలో వీళ్ళదే కొంచెం తక్కువ అనిపించింది. సో ఫ్రెండ్స్ కూడా సజెషన్ చేసింది ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ అయితే పెట్టచ్చు పెర్ కేజీ అన్నారని నేను ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ది ఇది ఫైవ్ ట్వంటీ ఫైవ్ థర్టీ అలా చెప్పారు. అంటే కేజెస్ పెరిగే కొద్దీ మనకి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఎక్కువ కిలోస్ వేయించుకుంటే మనకి కలిసి వస్తుంది. సో ఇవన్నీ నాకు టెన్ కేలో నా బట్టలన్నీ వచ్చేసాయి ఇండియాలో. అందుకని నేనేమంటానంటే యూకేలో ఉన్న వాళ్ళకి it's up to you. Okay బాగా ఎంజాయ్ చేస్తున్నారు పార్ట్ టైంలో అనుకుంటే you can ఇక్కడే కొనుక్కోవచ్చు. అండ్ లేదు అనుకుంటే ఇండియాలోనే మనకి ఆ ప్రైస్లో ఒక ten thousand T shirt, Adidas T shirt or Puma jacket ఇవన్నీ ఏవైతే కానీ టెన్ థౌసండ్ ఇక్కడ. అదే ఇండియాలో మనకి two thousand five hundred three థౌసండ్కి వస్తుంది సేమ్ చెక్ చేసుకుంటే. సో అందుకని అనవసరంలో ఇక్కడ కొనడం, ఎలాగో మనకి ఫుడ్ ఐటమ్స్ కూడా వేస్తారు కదా ఇంట్లో వాళ్ళు.